అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే rakhi pournami ఏ తేదీన వచ్చింది, పౌర్ణమి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే rakshabandhan ముహూర్తము ఎప్పుడు అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు rakshabandhanగా జరుపుకుంటారు. దీనినే రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఆగస్టు తొమ్మిది శనివారం రోజు వచ్చింది. sravana pournami తిథి ప్రారంభం ఆగస్టు ఎనిమిది శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. sravana pournami తిథి ముగింపు ఆగస్టు తొమ్మిది శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. rakshabandhan కట్టుకోవటానికి ముహూర్త సమయం ఆగస్టు తొమ్మిది శనివారం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.